రాహుల్ గాంధీ ఆర్టికల్ 370 రద్దు చేస్తా. ఎంత చరిత్రాత్మకమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం భారతదేశంలో మోడీ ప్రభుత్వం చేస్తే, ఒక్క మాటతో ఆర్టికల్ 370 రద్దు చేస్తానని రాహుల్ గాంధీ ప్రకటించాడంటే వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. వాళ్ళకి అధికారమే కావాలి, వాళ్ళకు ఓట్లే కావాలి. మనకి దేశం ప్రధానం, అధికారం ప్రధానం కాదు. మనకు అధికారం భారతదేశాన్ని అభివృద్ధి చేయడానికి, మనకు అధికారం కొంతమంది వ్యక్తుల్ని మంత్రులు చేయడానికి కాదు, ప్రధానమంత్రులు చేయడానికి కాదు. మనకు అధికారం ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద, ఎన్డీఏ మీద నమ్మకం ఉంచి మనం ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రజల మీద పెట్టుకున్నటువంటి ఆశలు ఉన్నాయో, రాజకీయాలకు అతీతంగా ప్రజల యొక్క క్షేమమే ధ్యేయంగా పరిపాలన సాగించి ఖచ్చితంగా ప్రజలు ఈ రకమైనటువంటి పరిపాలన అందిస్తే ప్రజలు మనకు మద్దతునిస్తారు, మన కూడా ప్రజలు ఉంటారు అనేటువంటి ఒక నమ్మకంతో, విశ్వాసంతో ముందుకెళ్ళినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసం ఉంచినటువంటి దేశ ప్రజలందరినీ కూడా మనం అభినందిస్తూ ఈ సమావేశాల ద్వారా ఒక తీర్మానం చేయాల్సినటువంటి అవసరం.